Arun Kumar ఇంటికి వైసీపీ నేతలు ఎందుకు క్యూ కడుతున్నారు? అది కూడా వైసీపీ కీలక నేతలు. రాజకీయాలకు దూరంగా ఉంటున్న వ్యక్తి ఇంటికి ఎందుకు వెళ్తున్నట్టు? సుదీర్ఘ మంతనాలు ఏ విషయంలో జరుగుతూ ఉన్నాయి? రాజమండ్రిలోని ఆయన నివాసం వైసీపీ నేతలకు ప్రస్తుతం అడ్డాగా మారిందా? ఎందుకు ఉండవల్లి సడన్గా తెరపైకి వచ్చారు? దీనిపై ఓ డీటెయిల్ స్టోరీ చెప్తాను. నేను రఫీ, నమస్తే. Undavalli Arun Kumar ఈ పేరు రాజకీయాల మీద అవగాహన ఉన్న వారికి పెద్దగా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేని పేరు. ఆయన కాంగ్రెస్ వాదిగా ఉంటూ వచ్చారు. రెండుసార్లు రాజమండ్రి నుంచి ఎంపీగా వరుసగా గెలిచారు. అలాగే వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి ఆయన సహచరుడిగా మంచి గుర్తింపు కూడా పొందారు. చివరిదాకా కూడా ఆయనతోనే ఉన్నారు ఆయన, అది అందరికీ తెలిసిన విషయమే. ఉమ్మడి ఏపీని మనసారా కోరుకున్నారు Undavalli Arun Kumar. దానికోసం అల్లు పెరగని పోరాటం కూడా చేశారు. విభజనని వ్యతిరేకిస్తూ దశాబ్దాలుగా తాను పనిచేసిన కాంగ్రెస్ పార్టీని వీడారు. ఇక గత 11 ఏళ్లుగా ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్న పరిస్థితి. రాజకీయ విశ్లేషకుడుగానే జనం ముందుకు మీడియా ద్వారా వస్తూ ఉన్నారు. అయితే గత నెల రోజులకు పైగా రాజమండ్రి జైల్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఉన్నారు. దాంతో ఆయనను పరామర్శించడానికి రాష్ట్రం నలుమూలల నుంచి వైసీపీ నేతలు రాజమండ్రి వస్తూ ఉన్నారు. అలా వచ్చిన నాయకులంతా కూడా మాజీ ఎంపీ ఉండవల్లి ఇంటికి క్యూ కడుతున్నట్టు సమాచారం. దాంతో ఉండవల్లి నివాసం వైసీపీ నేతల రాకతో జాతరగా మారిపోయింది. తాజాగా చూస్తే వైసీపీ ఫైర్ బ్రాండ్ ధర్మవరం మాజీ MLA Kethireddy Venkatramireddy, Anantapuram YCP incharge Anantha Venkatramireddy, Kadapa జిల్లాకు చెందిన సుగవాసి సుబ్రహ్మణ్యం, రాజమండ్రి మాజీ ఎంపీ భరత్తో కలిసి ఉండవల్లి ఇంటికి వెళ్లారు. వీరంతా సుదీర్ఘంగా ఉండవల్లితో చర్చించినట్టు తెలిసింది. అయితే ఉండవల్లి వైఎస్ఆర్కి ఎంతో చేదోడు వాదోడుగా ఉండేవారు. మేధా సంపత్తి కలిగిన నేతగా ఆయనకు అన్ని విధాలుగా సహకరించేవారు ఆయన. అదే సహకారం జగన్కి అందుతుంది అనుకున్న ఉండవల్లి మాత్రం రాజకీయాలకే నో చెప్పేశారు. ఇప్పుడు ఆయన 7 పదుల వయసు దాటున్నారు. దాంతో తనకు ప్రత్యక్ష రాజకీయాలు పడవు, ఈ వయసులో చేయలేను అంటూ ఒక దండం పెట్టేశారు. గతంలో కూడా ఆయన వైసీపీలో చేరతారన్న చర్చ అయితే జరిగింది. తాజా భేటీలో కూడా పలువురు సీమ నేతలు ఆయన రావాలని కోరారని ప్రచారం అయితే పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. ఉండవల్లి ఏ పాయింట్ మీద మాట్లాడినా ఏపీ మొత్తం ఆయన ప్రసంగాన్ని వింటుంది. పక్కా లాజిక్తో ఆయన మాట్లాడతారు. ఆయన ఆధారాలతో సహా మాట్లాడి అధికార పక్షానికి ముచ్చెమటలు పట్టించిన సందర్భాలు అనేకం చూశాం. ఇక జగన్ సీఎంగా ఉండగానే సంక్షేమ పథకాలు భేష్ అని అంటూనే అభివృద్ధి విషయంలో ఉండవల్లి విమర్శలు బలంగా చేసేవారు. అలాగే చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడే జగన్ పెద్ద తప్పు చేశారు, ఇది బాబుకు పొలిటికల్గా టర్నింగ్ పాయింట్ అని కూడా గట్టిగా చెప్పారు Undavalli Arun Kumar. అయితే వైసీపీకి ఉండవల్లి లాంటి వారు కావాలని అంటున్నారు. అందుకే ఆయన వద్ద ఈ ప్రస్తావన తెచ్చారు అని చెబుతూ ఉన్నారు.
ఒకవేళ ఉండవల్లి వైసీపీలో చేరకపోయినా, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకపోయినా ఆయన సలహాలు సూచనలైనా ఇస్తే వైసీపీకి క్లిష్ట సమయంలో ఎంతో ఉపయోగపడుతుందని అంటూ ఉన్నారు. ఆ విధంగా చేయడానికి ఉండవల్లి అంగీకరిస్తారా అన్నది ఒక చర్చ అయితే, జగన్ ఉండవల్లి విషయంలో ఏమనుకుంటున్నారు, ఆయన సలహాలు సూచనలు తీసుకుంటారా అన్నది మరో చర్చ. ఇక మొత్తం మీద చూస్తే రాజమండ్రికి వచ్చే వైసీపీ నేతలు మిథున్ రెడ్డితో ములాఖాత్తో పాటు ఉండవల్లితోనూ భేటీలు వేయడమే అసలైన రాజకీయం అని తెలుస్తోంది. చూడాలి మరి ఈ పరిణామాలు ఏ విధంగా దారితీస్తాయి. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.